నా పేరు సబ్బావత్ వెంకటేష్ చౌహాన్, ఫాదర్ పేరు సువాలియా. నాకు ఇద్దరు కుమారులు. పెద్ద కొడుకుకి ఏంటంటే లాస్ట్ ఇయర్ HandFracture అయితే మేము స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్లో ప్లేట్స్ వేయించడం, ప్లేట్స్ అండ్ రాడ్ వేయించడం జరిగింది. దాన్ని రిమూవ్ పర్పస్లో రిమూవ్ చేయాలని చెప్పేసి మేము వేరే వాళ్ళతో, మాకు తెలిసిన వాళ్ళతో ఆరెంజ్ హాస్పిటల్ LB నగర్లో వచ్చాము. వస్తే అక్కడ మాకు అడ్మినిస్ట్రేషన్ బాగా రిసీవ్ చేసుకొని కళ్యాణ్ రెడ్డి, doctor Kalyan Reddy sir ortho senior అని అతనికి అప్పచెప్పడం జరిగింది. సార్ దగ్గర పోయి మేము మా బాబు గురించి ఈ రాడ్ రిమూవ్ చేయాలని చెప్పేసి మేము సార్ దగ్గర ఓపీ తీసుకొని పోతే, ఇన్సూరెన్స్ ద్వారా పోతే, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా పోతే సారు దాని గురించి బాగా మాకు అర్థమయ్యే రకంగా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి 2 డేస్లోనే మాకు ఆపరేషన్ చాలా పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. ఆయన ఆపరేషన్ చేయడంలో మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయినాం. కంప్లీట్గా బాబుకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అతను చాలా ఇంట్రెస్ట్తోని చాలా కేర్ఫుల్గా చేయడం అనేది జరిగింది. మేము ఆపరేషన్ చేసిన తర్వాత ఐసీయూలో కూడా చాలా ఒక 3 నుంచి 4 అవర్స్ టైము కేటాయించడం జరిగింది. మాకు అట్లా మాకు చాలా సంతోషం అనిపించింది. తర్వాత మాకు సపరేటు రూమ్ అనేది ఏర్పాటు చేసిండ్రు. మొత్తం మీద ఏంటంటే మా బాబు రాడ్ అనేది రిమూవ్ చేయడం జరిగింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ హాస్పిటల్ వాళ్ళు మాకు ఈ హౌస్ కీపింగ్ సిబ్బంది కానీ, నర్సింగ్ సిబ్బంది కానీ, అదే రకంగా స్టాఫ్ కానీ వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసి మాకు సంతోషంగా చేయడం అనేది జరిగింది. మాకు మొత్తం మీద ఏంటంటే హాస్పిటల్ వాళ్ళకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.